అందరికీ నమస్కారం. మంతెనాస్ కిచెన్కి స్వాగతం. మనకి మామిడికాయలు దొరుకుతాయి. ఒక్కొక్కసారి అండి మనం వంట కోసం పచ్చిగా అనుకుంటాం కానీ కొంచెం పండి దోరగా ఉంటాయి. ఈ సీజన్లో కలెక్టర్ కాయలు బాగా దొరుకుతుంటాయి. అలాంటి వాటిని ఉపయోగించి కూడా స్పెషల్ కర్రీ చేసుకోవచ్చు. మ్యాంగో కర్రీలో మరి ఉప్పు లేని లోటు అస్సలు తెలియకుండా చాలా టేస్ట్ ఉంటుంది. ఎందుకంటే ఇది న్యాచురల్గా దోరగా ఉన్నప్పుడు ఒక రకమైన తీపి, ఒక రకమైన పులుపు ఉంటుంది కదా, దానివల్ల అసలు ఉప్పు లేని లోటు తెలియదు. మరి మన పద్ధతిలో న్యాచురోపతి ఫాలోవర్ స్పెషల్ కర్రీలాగా చపాతీల్లోకి పరోటాల్లో తినడానికి ఈ కర్రీ భలే బాగుంటుంది. అలాంటి కర్రీ ఎలా చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా మనం దోరగా పండిన రెండు మామిడికాయలని తీసుకుని తొక్క చెక్కేసేసి వాటిని అట్లా చీలికల వలె కట్ చేసేసుకుంటాం. ఆ మ్యాంగో చీలికలు పక్కన పెట్టుకుంటాం. ఇక రా మ్యాంగో కర్రీకి తాలింపు కోసం ఒక మందపాటి మట్టి పాత్ర పెట్టాం. మట్టి పాత్రలో వంట పూర్వం రోజుల వలె మళ్ళీ మనం మార్చి చేసుకుంటే చాలా బాగుంటుంది. అందుకని మీకు అప్పుడప్పుడు ఎక్కువగా ఇవి చూపిస్తున్నాం. అందులో ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, ధనియాల మొక్క చెక్క లాంటిది ఒక టీ స్పూన్, కరివేపాకు, ఇవి నాలుగు సన్న సెక్క మీద దోరగా వేగనివ్వాలి. వేగిన తర్వాత అందులో ఒక టీ స్పూన్ మేగడ వేసేస్తామండి. మేగడలో వేగటం వల్ల ఈ జీలకర్ర, ఆవాలు, ధనియాల్లో ఉండే ఔషధ గుణాలు కరివేపాకులో ఉండే కూడా నశించవన్నమాట. అందుకని మేగడ తాలింపు చాలా మంచిదని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఒక పావు కప్పు ఉల్లిపాయ చీలికలు కోసుకున్నాం అట్లా మనం. ఆ ఉల్లిపాయ చీలికల్ని వేసేసి ఈ కర్రీకి అట్లా ఉల్లిపాయలు కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. మేగడ తాలింపులో ఉల్లిపాయలు కూడా వేగనివ్వాలి. అందులో ఒక టేబుల్ స్పూన్ పచ్చిమిరపకాయ ముక్కలు, మ్యాంగో పులుపు ఉంటుంది కాబట్టి పచ్చిమిరపకాయ ముక్కలు కొంచెం ఎక్కువ పడతాయి అన్నమాట. అరకప్పు టమోటా ముక్కలు చిన్నగా కట్ చేసేసుకున్నాం ఆ ముక్కలు. మూత పెట్టేసి టమోటా ముక్కలు ఉల్లిపాయ ముక్కలు ఉడకనివ్వాలి. అందులో కొద్దిగా చిటికెడంత పసుపు వేస్తాం. తాలింపులో పసుపు వేయకూడదు, అది మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాలి. తాలింపులో వేసామా వేడికి ఔషధ గుణాలు పోతాయి. మేగడ తాలింపులో ఏముండదండి, నూనె తాలింపులు అస్సలు వేయకూడదు. కూర ఉడికేటప్పుడు పసుపు వేసుకోవాలి ఎప్పుడు కూడా. ఇక మనం కట్ చేసుకున్న మామిడికాయ చీలికల్ని ఇందులో వేసేస్తాం. దోరగా పండిన మ్యాంగో చీలికలు అన్నమాట. కొంచెం మూత పెట్టి మగ్గిన తర్వాత కొంచెం నీళ్లు పోసి కూడా ఆ మామిడికాయని ఉడకనివ్వాలి కొంచెం.
కర్రీ బాగా ఉడికిన తర్వాత పప్పు గుత్తు తీసుకుని అట్లా మనం మెత్తగా చిదిమేసేయాలి. ఆ ముక్కలు లేకుండా చేసేసుకోవాలన్నమాట. మ్యాంగో ముక్కలు కనపడకుండా అట్లా బాగా పప్పు గుత్తితో నొక్కేసి దానిలో ఒక టేబుల్ స్పూన్ తేనె వేసేస్తాం. ఆ పులుపు తగ్గటానికి తేనె వల్ల కమ్మగా ఉంటుందన్నమాట MANGO CURRY ఇది. కొత్తిమీర కొద్దిగా వేసేసి కలిపేస్తాం. రోజు వెజిటబుల్ కర్రీసే వండుకుంటాం కదా, అప్పుడప్పుడు స్పెషల్గా ఇలాంటి కర్రీస్ పెట్టుకుంటే చాలా బాగుంటాయి. అసలు ఉప్పు లేని లోటు కొంచెం కూడా తెలియకుండా మంచి రుచిగా ఉండే స్పెషల్ కర్రీ చూశారు కదా, ఫాలోవర్స్ ట్రై చేయండి. ఆరోగ్యాన్ని మన వంటగదిలోనే పొందాలి అంటే వండుకునే విధానం మారాలి. మరి అనేక వందల వేల యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి, కానీ ఉప్పు నూనెలు వేసి టేస్ట్గా వండుకునే అన్నీ మీకు చూపిస్తాయి. కానీ మీ వంటగదిలోనే మీ కుటుంబానికి అనారోగ్యాన్ని ఇచ్చే వంటలు అక్కడ చూపిస్తున్నారు. ఎక్కడా కూడా మీరు మీ కుటుంబ సభ్యులు ఆరోగ్యంగా ఉండే వంటిల్లే వైద్యశాల అనే కాన్సెప్ట్లో వంటలు ఎవరు చూపించరు. కాబట్టి ఇలాంటి ఆరోగ్యకరమైన వంటల్ని మీరు తినండి, పిల్లలకి పెట్టండి. మామిడికాయ దొరికినప్పుడల్లా సంవత్సరంలో పది నెలలన్నా దొరుకుతున్నాయి, తప్పనిసరిగా వంటల్లో న్యాచురోపతి ఫాలోవర్స్ వాడాలి. ఎందుకంటారా, మామిడికాయ వేసి ఏ రూపంలో మన వంటలు చేస్తున్నప్పుడు కూడా చట్నీల్లో కానీ పప్పుల్లో ఆకుకూరలు అన్నిట్లో వేయాలి. ఉప్పు లేని లోటు తెలియకుండా బెస్ట్గా కవర్ చేసేది మ్యాంగో. ఈ కూర మీరు ట్రై చేసి చూడండి, కొంచెం కూడా ఉప్పు లేని లోటు తెలియదు అనమాట, అంత బాగుంటుంది ఇది. అందుకనే పరోటాలు చపాతీలా చేసుకుని అప్పుడప్పుడు స్పెషల్ కర్రీలాగా ఇలా ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పింది మీకు. కాబట్టి మనందరం ఆరోగ్యంగా ఉండాలి, మన తోటి వారు సమాజం కూడా ఆరోగ్యవంతంగా మారాలని మనం కోరుకుంటే మనకు చాలా పుణ్యం వస్తుంది. కాబట్టి ఆ కార్యక్రమంలో భాగంగా Manthena's Kitchen అందరికీ షేర్ చేయండి. ఇలాంటి వంటలు కూడా నలుగురికి ఉన్నాయని కూడా మన బాధ్యతగా తెలియచేస్తే ఎంతోమందిలో మార్పు వస్తుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.